నమస్తే, డి ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ అధ్యక్షుడిగా తోట గాంధీ, సభ్యులుగా నామసాని త్రాసు, మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Jaggampeta M L A Jyothula Nehru, D C C B chairman Tummala Babu, Janasena incharge Tummalapalli Ramesh, Kakinada జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్సా వీరబాబు, భూపాలపట్నం ప్రసాద్ తదితరులు హాజరయ్యారు. అనంతరం ఎంపీపీ తోట రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ పరపతి సంఘ కార్యకలాపాలను పారదర్శకంగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని నూతన పాలకవర్గం పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో A M C chairman Adapa Bharat Babu, S V S Appalaraju, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, కూటమి నాయకులు వీరంరెడ్డి కాశీబాబు, గుడాల రాంబాబు, తూము కుమార్, పట్టు చంటిబాబు, గరక గోవింద్, అల్లు శివరామకృష్ణ, తోట విష్ణు, కంటా శ్రీను, ఎరికిరెడ్డి బాబ్జీ, గోడె బాలం, నంది బాలకృష్ణ, ఉలిసి ఐరాజ్, గంధం ప్రభాకర్, గోకెడ రాజా, అరిణే రాజేష్, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై నూతన పాలక వర్గానికి అభినందనలు తెలిపారు.
రమేష్ గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులకు, అదేవిధంగా మరి గాంధీ గారి మీద, మరి అదే విధంగా కుటుంబ సభ్యుల మీద ఎంతో ఆప్యాయత, ఆదరణ, అభిమానంతో ఇంత ఘనంగా మరి.
నెక్స్ట్ మన
గారికి, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ గారికి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద.
వేదిక మీద ట్రస్ట్ రెండమ్మా చెప్పి సొసైటీ డైరెక్టర్ ఇద్దరిని వేదిక మీద వస్తుంది కోరుతున్నాను. జయబాబుని, జయబాబు భద్రపురం బాబ్జీ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను.
వీరవరం సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎప్పుడూ ఎంతో అభిమానంతో మీవాడిగా భావించి నన్ను ఎంత వాణ్ణి చేసినటువంటి ప్రత్యేకంగా వీరవరం గ్రామస్తులు, సోదరిమణులు, సోదరులు, అలాగే జగ్గంపేట నియోజకవర్గ సోదరి సోదరిమణులారా, రైతాంగ సోదరులారా, మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ధన్యవాదాలు. ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా ఆ జమ్ముల కోఆపరేటివ్ వ్యవస్థ గురించి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ, సొసైటీ ప్రెసిడెంట్గా గాంధీ కానీ, సభ్యులు కానీ, అలాగే వేళ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా సభ్యులు.
మెంబర్లుగా మరి తుమ్మలపల్లి రమేష్ గారితో మాట్లాడి మరి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వటం జరిగింది. మరి పూర్తి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెహ్రూ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మరి అది చాలా మంచి నిర్ణయంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా. అలాగే వీరవరం మరి సహకార సంఘానికి మరి చాలా పెద్ద పెద్ద నాయకులు మరి సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం, మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి ఇది సొస పంచాయతీ అయితే పర్వాలేదు కానీ సహకార సంఘం ముళ్ళ మీద ముళ్ళబాట లాంటిది. మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ. మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి. మనకి దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా, అంటే అధ్యక్షుడి వల్ల ఆ లోపం తక్కువగా ఉంటది. మరి అక్కడ ఉన్నటువంటి సిఇఓ కానీ ఆ సహకార సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మనం సరిగా ఆదమ.